అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి దివ్య పూజ సుఖం, శాంతి, సమృద్ధి మరియు కీర్తి ప్రాప్తి కొరకు చమత్కారమైన అద్భుత దివ్య పూజ. ఈ దివ్య పూజ గురువారం నాడు చేయాలి. ఈ దివ్య పూజను మొదలుపెట్టే ముందు ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి, యాభై ఒకటి ఇత్యాది గురువారాలు పూజ చేయుటకు సంకల్పం చేసుకోవాలి. ఈ దివ్య పూజ కేవలం స్త్రీ మాత్రమే కాదు, పురుషులు, పిల్లలు కూడా చేయవచ్చు. ఈ దివ్య పూజ జాతి, మత, కుల, ధర్మ భేదాలు లేకుండా ఎవరైనా కూడా చేయవచ్చు. ఈ దివ్య పూజ సంపూర్ణ శ్రద్ధ కలిగి మరియు పవిత్రమైన భావనతో చేయగలరు. ఈ దివ్య పూజ ఉపవాసం చేసి చేయకూడదు. అనగా దివ్య పూజ చేసేవాళ్ళు పలహారం, భోజనం తిని చేయగలరు. ఈ దివ్య పూజ అత్యంత అద్భుత చమత్కారమైన పూజ. దివ్య పూజ చేసే ముందు అరచేయంత తెల్లని రుమాల తీసుకుని పసుపు నీళ్ళలో ముంచి తీసి ఎండపెట్టి తయారుగా ఉంచుకోవలెను. గురువారం నాడు తూర్పు దిశలో బాబాగారి ప్రతిమ ఫోటో కూర్చుండబెట్టి చిన్న ఆసనం తయారు చేసుకోగలరు. ఆసనం పైన స్వచ్ఛమైన బట్టను పరిచి బాబాగారిని కూర్చుండబెట్టగలరు. తదనంతరము బాబాగారికి చందన తిలకం పెట్టి తమరు శ్రద్ధ, భక్తి, శక్తిని బట్టి సుగంధ పుష్పాల మాలగా చేసి బాబాగారి మెడలో వేయగలరు. నేతితో దీపం వెలిగించి అగరబత్తి ధూపం కూడా వెలిగించెదరు. బాబాగారి పూజలో గణేష్ మరియు మీ యొక్క కులదేవత దేవత యొక్క ఫోటోలు, ప్రతిమలు కూడా కూర్చుండబెట్టగలరు. దివ్య పూజకు తయారు చేసుకున్న పిదప బాబాగారి ఎదుట కూర్చుని ఆరబెట్టి ఉంచిన పసుపు రుమాలలో ఒక్క రూపాయి లేక రెండు రూపాయల బిళ్ళను పెట్టి మీ మనసులో కోరికను బాబాగారికి చెప్పుకొని మీ కోరిక తీర్చమని మనసారా ప్రార్థిస్తూ ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి, యాభై ఒక్క గురువారాలు ఈ పూజను చేయడానికి మొక్కుకుని ముడుపు కట్టగలరు. ఈ ముడిని బాబాగారి శ్రీచరణంలో ఉంచి ఈ ముడుపు అన్నది ఒక ఫస్ట్ గురువారం నాడే కట్టుకోవాలి. దివ్య పూజ చేసే ముందు మీ వద్ద కొన్ని విడిపూలు ఉంచుకోగలరు. ఈ పుస్తకం ముందుగా ఇచ్చిన శ్రీ సాయి స్వరూపమునకు నమస్కారం చేయగలరు. తదనంతరము శ్రీ సాయి అష్టోత్తర శతనామావళి చదవగలరు. అష్టోత్తరం చేసినప్పుడు పూలు గాని పూలు రేకులు గాని బాబా ఫోటోపై, ప్రతిమపై వేస్తూ ఉండాలి. పిదప ఈ దివ్య పూజను ఇవ్వబడిన ఆరు అధ్యాయాలు చదవగలరు మరియు శ్రీ సాయి స్మరణ చేయగలరు. హారతి చేసి ప్రసాదంలో కిచిడి, పెసరపప్పుతో చేసిన పులగం నైవేద్యంగా పెట్టగలరు. మొక్కుకున్న గురువారాలు పూర్తి అయినప్పుడు ఆఖరి గురువారం నాడు ఈ పుస్తకంలో ఇచ్చిన రీతిగా ఉద్యాపన చేయగలరు. ఆఖరి గురువారం నాడు ముత్తైదులకు కానీ, ఆడపిల్లలకు కానీ, మగవారికి కానీ, పిల్లలైనా కానీ, పెద్దలైనా కానీ ఎంతమంది మీరు పిలవగలిగితే అంతమందిని పిలిచి కిచిడి ప్రసాదం ఇచ్చి ఈ పుస్తకం కానుకగా ఇవ్వగలరు. మీ ఇష్ట ప్రకారం ఐదు, ఏడు, పదకొండు, ఇరవై ఒకటి, యాభై ఒకటి, నూట ఒకటి ఎన్ని పుస్తకాలైనా పంచవచ్చు. మన సద్గురు మహిమను చాటి చెప్పే ఈ దివ్య పూజ పుస్తకం ఎవరైనా ఎన్నైనా పంచవచ్చును. ఎన్ని ఎక్కువ పంచగలరో అంత ఎక్కువ ఫలితం దొరుకుతాయి. శ్రీ సాయి ఆశీర్వాదం ప్రాప్తిస్తుంది. దివ్య పూజ ఏమీ తినకుండా చేయకూడదు. బాబాగారికి ఉపవాసం చేయటం ఇష్టం ఉండదు. అందుకే భక్తులు పలహారం, భోజనం తప్పకుండా చేసుకోగలరు. బాబాగారు చెప్పేవారు, ఎవరైనా ఖాళీ కడుపుతో నన్ను స్మరిస్తే, నా పూజ చేస్తే నేను స్వీకరించను.
ఒక్కసారి మొక్కుకుని దివ్య పూజ పూర్తి చేసిన తర్వాత మరి ఒకసారి కొన్ని ఎన్నిసార్లు అయినా కానీ దివ్య పూజ సంకల్పించి పద్ధతిగా పూర్తి చేయదలిచినచో చేయవచ్చును. మధ్యలో ఏదైనా గురువారం మీరు పుణ్యతీర్థమునకు పోవునట్లయితే మాసధర్మం వలన పూజ చేయలేకపోవచ్చు. ఈ గురువారం లెక్కలోనికి తీసుకోకూడదు. తర్వాత వారం పూజ కొనసాగించగలరు. మొత్తం కలుపుకుని మొక్కుకున్న గురువారాలు పూర్తి చేయాలి. మీ గృహంలో పూజ సంకల్పించుకుని చేయాలి. ఇది ప్రతి గురువారం అంటే ఏదైనా ఒక గురువారం నాడు పొద్దున్నే లేచి సాయిబాబా గారికి అభిషేకం చేసి దుస్తులు అన్ని వేసి గంధం కుంకుమ బొట్టులు పెట్టి మనకి ఏ పూలు దొరికితే ఆ పూలు పెట్టి ఈ దివ్య పూజను ప్రారంభించాలన్నమాట. మనం ఏ ఎన్ని గురువారాలు మొక్కుకుంటే అన్ని గురువారాలు ఈ పూజను మనము చేసుకోవచ్చు. మూడైనా చేసుకోవచ్చు, ఐదైనా చేసుకోవచ్చు. ఫస్ట్గా ఏంటి అంటే ముందు రోజున ఒక తెల్లని క్లాత్ను తీసుకుని దాంట్లో ఒక రూపాయి కానీ రెండు రూపాయల నాణ్యం కానీ పెట్టి ఇది ముడుపు కట్టుకోవాలన్నమాట. ఈ ముడుపును ఒక గురువారం ఫస్ట్ గురువారం కట్టుకుంటేనే సరిపోతుంది. మిగతా అన్ని గురువారాలు కట్టుకో అవసరం లేదు. ఇది కట్టుకుని బాబా గారి పాదాల దగ్గర పెట్టుకుని ఐదు గురువారాలు కూడా ఈ బాబా గారి విగ్రహాన్ని కదపకూడదు. మనం ఫస్ట్ ఆసనం పెట్టాం కదా, ఆ ఆసనాన్ని ఐదు గురువారాలు అయ్యే వరకు కదపకుండా పూజను చేయాలి. ఐదో గురువారం అంటే మనం మొక్కుకున్న గురువారాలు లాస్ట్ గురువారం నాడు ఎంతమంది ఎన్ని గురువారాలు చేస్తే అన్ని గురువారాలు అంతమంది ముత్తైదులను పిలిచి వాళ్ళకి తాంబూలము ఒక పుస్తకాన్ని పంచిపెట్టాలన్నమాట. ఇది మా ఫస్ట్ గురువారము. సో నేను సాయిబాబా గారికి ముడుపు కడుతున్నాను. ఇలా తెల్లని రుమాలకి పసుపు రాసి ఇలా ముడుపు కట్టుకోవాలి. ఇది బాబా గారి పాదాల దగ్గర పెట్టి అన్ని గురువారాలు అయిపోయిన తర్వాత మనం షిరిడి వెళ్ళినప్పుడు ఇది ఇది దానా పెట్టెలో అంటే మనము సాయిబాబాకి దక్షిణ అవన్నీ వేస్తాం కదా, ఆ పెట్టెలో వేయాలన్నమాట. ఇది నేను చాలాసార్లు చేశాను. మనం అనుకున్న కోరికలు తప్పకుండా ఐదు గురువారాలు అవ్వకముందే తీరుతాయి అన్నమాట. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇప్పుడు మనం ఆచమనం చేస్తాం. నేను ఎప్పుడు చేసినా కూడా నాకు మూడు గురువారాల లోపలే నేను అనుకున్న కోరిక అయితే కంపల్సరీ నెరవేరుతుంది. ఫస్ట్గా మనం సాయిబాబాకి ముడుపు కట్టి దండం పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మనం బాబా గారికి అష్టోత్తరం చదువుతూ పూలు కానీ పూలు రేకులు కానీ బాబాపై వేస్తూ ఉండాలన్నమాట. శ్రీ సాయి దివ్య పూజ ఆరంభం. శ్రీ సాయి అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. ఓం శ్రీ సాయి కృష్ణ రామ శివ మారుత్యాది రూపాయ నమః. ఓం శ్రీ సాయి శేషసాయినే నమః. ఓం శ్రీ సాయి గోదావరి తట షిరిడి వాసినే నమః. ఓం శ్రీ సాయి భక్తి హృదయాలయాయ నమః. ఓం శ్రీ సాయి సర్వహృదయ వాసినే నమః. ఓం శ్రీ సాయి భూతవసాయ నమః. ఓం శ్రీ సాయి భూత భవిష్యాది వర్జితాయ నమః. ఓం శ్రీ సాయి కాలాతీతాయ నమః. ఓం శ్రీ సాయి కాలాయ నమః. ఓం శ్రీ సాయి కాలకాలాయ నమః. ఓం శ్రీ సాయి కాలదర్పణాయ నమః. ఓం శ్రీ సాయి మృత్యుంజయాయ నమః. ఓం శ్రీ సాయి అమూర్తాయ నమః. ఓం శ్రీ సాయి మూర్తభయప్రదాయ నమః. ఓం శ్రీ సాయి జీవాధరాయ నమః. ఓం శ్రీ సాయి సర్వాధరాయ నమః. ఓం శ్రీ సాయి భక్తవాన సమర్థనాయ నమః. ఓం శ్రీ సాయి భక్తవాన ప్రతిజ్ఞాయ నమః. ఓం ఓం శ్రీ సాయి అన్న వస్త్రదాయ నమః. ఓం శ్రీ సాయి ఆరోగ్య క్షేమదాయ నమః. ఓం శ్రీ సాయి ధనమాంగళ్య ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి బుద్ధి సిద్ధి ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి పుత్రమిత్ర కళుత్ర బంధుదాయ నమః. ఓం శ్రీ సాయి యోగక్షేమ వహాయ నమః. ఓం శ్రీ సాయి ఆపద్బాంధవాయ నమః. ఓం శ్రీ సాయి మార్గబంధవాయ నమః. ఓం శ్రీ సాయి భక్తి ముక్తి స్వర్గ పవర్గాయ నమః. ఓం శ్రీ సాయి ప్రియాయ నమః. ఓం శ్రీ సాయి ప్రీతివర్ధనాయ నమః. ఓం శ్రీ సాయి అంతర్యామినే నమః. ఓం శ్రీ సాయి సచిదాత్మనే నమః. ఓం శ్రీ సాయి నిత్యానందాయ నమః. ఓం శ్రీ సాయి పరమసుఖదాయ నమః. ఓం శ్రీ సాయి పరమేశ్వరాయ నమః. ఓం ఓం శ్రీ సాయి పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సాయి పరమాత్మనే నమః. ఓం శ్రీ సాయి జ్ఞాన స్వరూపిణే నమః. ఓం శ్రీ సాయి జగత్ప్రీత్యే నమః. ఓం శ్రీ సాయి జగత్ప్రీత్యే నమః. ఓం శ్రీ సాయి భక్త భక్తానాం మాతృదాతృ పితామహాయ నమః. ఓం శ్రీ సాయి భక్తభయప్రదాయ నమః. ఓం శ్రీ సాయి భక్త పరాధీనాయ నమః. ఓం శ్రీ సాయి భక్తానుకరాయ నమః. ఓం శ్రీ సాయి శరణాగత వత్సలాయ నమః. ఓం శ్రీ సాయి భక్తి శక్తి ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి జ్ఞాన వైరాగ్య ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి ప్రేమ ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి సంసాయ సంహయ హృదయ దౌర్బల పాపకర్మ వాస వాసనాక్షయకరాయ నమః. ఓం శ్రీ సాయి హృదయ గ్రంథి భేదకాయ నమః. ఓం శ్రీ సాయి కర్మధ్వంసినే నమః. ఓం శ్రీ సాయి శుద్ధసత్వ స్థితాయ నమః. ఓం శ్రీ సాయి గుణాతీత గుణాత్మనే నమః. ఓం శ్రీ సాయి అనంత కళ్యాణ గుణాయ నమః. ఓం శ్రీ సాయి అమిత పరాక్రమాయ నమః. ఓం శ్రీ సాయి జైనే నమః. ఓం శ్రీ సాయి దుర్దక్షోభ్యాయ నమః. ఓం శ్రీ సాయి అపారిజాతాయ నమః. ఓం శ్రీ సాయి త్రిలోకేశ అవిగతాయ నమః. ఓం శ్రీ సాయి అసహ్యరహితాయ నమః. ఓం శ్రీ సాయి సర్వశక్తిమూర్తయే నమః. ఓం శ్రీ సాయి స్వరూప సుందరాయ నమః. ఓం శ్రీ సాయి సులోచనాయ నమః. శ్రీ సాయి బహురూప విశ్వమూర్తయే నమః. ఓం శ్రీ సాయి అరూపవక్తాయ నమః. ఓం శ్రీ సాయి అత్యంత్యాయ నమః. ఓం ఓం శ్రీ సాయి సూక్ష్మాయ నమః. ఓం శ్రీ సాయి సర్వంతర్యామినే నమః. ఓం శ్రీ సాయి మనోవాగ్తీతాయ నమః. ఓం శ్రీ సాయి ప్రేమమూర్తియే నమః. ఓం శ్రీ సాయి సులభ దుర్లభాయ నమః. ఓం శ్రీ సాయి అసహాయ సహాయ నమః. ఓం శ్రీ సాయి అనాథనాథ దీనబంధవే నమః. ఓం శ్రీ సాయి సర్వభారు భృత్యే నమః. శ్రీ సాయి అకర్మణేక కర్మణే నమః. ఓం శ్రీ సాయి పుణ్యశ్రవణ కీర్తనాయ నమః. ఓం ఓం శ్రీ సాయి తీర్థాయ నమః. ఓం శ్రీ సాయి వాసుదేవాయ నమః. ఓం శ్రీ సాయి సతాంగతాయ నమః. ఓం శ్రీ సాయి సత్పరాయ నమః. ఓం శ్రీ సాయి లోకనాథాయ నమః. ఓం శ్రీ సాయి పావనాగాయ నమః. ఓం శ్రీ సాయి అమృతాంశవే నమః. ఓం శ్రీ సాయి భాస్కర ప్రభాయ నమః. ఓం ఓం శ్రీ సాయి బ్రహ్మచర్య తపర్యాది సుప్రతాయ నమః. ఓం శ్రీ సాయి సత్యధర్మ పరాయణాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధేశ్వరాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధి సంకల్పాయ నమః. ఓం శ్రీ సాయి యోగీశ్వరాయ నమః. ఓం శ్రీ సాయి భగవతే నమః. ఓం శ్రీ సాయి భక్తవత్సలాయ నమః. ఓం శ్రీ సాయి సత్పురుషాయ నమః. ఓం శ్రీ సాయి పురుషోత్తమాయ నమః. ఓం శ్రీ సాయి సత్వదత్త బోధకాయ నమః. ఓం శ్రీ సాయి కామాది షడ్వర్గ ధ్వంసినే నమః. ఓం శ్రీ సాయి అభయదానంద అనుభవ ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి సర్వమత సమ్మతాయ నమః. ఓం శ్రీ సాయి దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ సాయి వెంకటేశ రమణాయ నమః. ఓం శ్రీ సాయి అద్భుతానంద చర్యాయ నమః. ఓం శ్రీ సాయి ప్రవన్న హరాయ నమః. ఓం శ్రీ సాయి సంసార సర్వదుఃఖ క్షయకరాయ నమః. ఓం శ్రీ సాయి సర్వ విశ్వరోముఖాయ నమః. ఓం శ్రీ సాయి సర్వ హిస్థితాయ నమః. ఓం శ్రీ సాయి సర్వమంగళకరాయ నమః. ఓం సర్వ శ్రీ సాయి సర్వాభీష్టప్రదాయ నమః. ఓం శ్రీ సాయి సన్మార్గ సన్మార్గ స్థాపనాయ నమః. ఓం శ్రీ సాయి సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ఓం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయినాథ్ మహారాజ్ కీ జై. అష్టోత్తరం సమర్పణ. ఇప్పుడు ఆరు అధ్యాయాలు ఉంటాయన్నమాట. ఈ ఆరు అధ్యాయాలు చదువుకోవాలి. ఆ అక్షింతలు తీసుకుని. విచ్ఛిన్నం కాబోతున్న కాపురాన్ని నిలబెట్టారు. వంశోద్ధారకుడు జన్మించాడు. అధ్యాయం ఒకటి. ఒకరోజు సాయంత్రం నేను ఆఫీస్ నుండి బేబీ కేర్ సెంటర్కి వెళ్ళి బాబుని తీసుకుని ఇంటికి వచ్చాను. మా ప్రక్కింటి ఆవిడ వచ్చి నాతో, వదిన మీతో కొంచెం మాట్లాడాలి అని అడిగింది. తన ముఖం వాడిపోయి ఉండటం చూసి నాకు మంచిగా అనిపించలేదు. మనసులో చాలా బాధ కలిగింది. అదేమిటి, నేనేమన్నా అడిగినా ఎందుకు ఇలా ఉన్నావు, ఏమిటి విషయం, నాతో ఏమైనా ముఖ్యమైన విషయం మాట్లాడాలా, మనసు విప్పి మాట్లాడు, బాబాగారి దయవల్ల నా చేతనైనంత సహాయం నేను చేయడానికి ప్రయత్నిస్తాను. ప్రక్కింటి ఆవిడ ఏడుపు మొదలుపెట్టింది. ఏడుస్తూనే, వదిన ఏం చెప్పను, నేను ఇల్లు వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, నేను చాలా బాధల్లో ఉన్నాను. నాకు ఆమె మాటలు చాలా ఆశ్చర్యం కలిగించాయి. ఎందుకంటే అప్పుడు ఆమె గర్భవతి, అంతకుముందు మూడు సంవత్సరాల వయసు గల ఒక పాప. ఇలాంటి పరిస్థితుల్లో ఆమె నిర్ణయం చాలా పెద్ద తప్పుగా కాగలదు కదా. నేను ఆఫీస్ నుండి వచ్చినందువల్ల కొద్దిగా అలసట అనిపించింది. టీ చేయడం కోసం నీళ్లు స్టవ్ మీద పెట్టి మా బాబుకు టిఫిన్ తినడానికి ఇచ్చాను. ఆమె వద్ద కూర్చున్నాను. ఆమెతో అన్నాను, ఇప్పుడు చెప్పు వివరంగా చెబితేనే కదా నీ మాటలు సవ్యంగా అర్థం చేసుకోగలను, సరైన సలహాను ఇవ్వగలను. ఆమె విధంగా చెప్పడం ఆరంభించిన. వదిన, నీకన్నీ తెలిసినవే. నాకు దేవుడు ఒక కూతుర్ని ఇచ్చారు కదా. తర్వాత ఒక కుమారుడు కొరకు మా ఇంట్లో అందరూ నా నుంచి ఆశిస్తున్నారు. నాకు ఇప్పుడు ఐదవ నెల. డాక్టర్ చెప్పినందువల్ల స్కాన్ చేయించాను. అందులో ఆడపిల్ల అని చెప్పినారు. రెండోసారి కూడా పాపాని మా అత్తవారి ఇంటిలో ఎవరికీ ఇష్టం లేదు. ప్రొద్దున సాయంత్రం ఒకటే గొడవ. ఒకరు ఈ రోజు కూడా ప్రొద్దునే చాలా గొడవ అయింది. నాకు హార్ట్లో చిన్న రంధ్రం ఉండటం వలన ఎక్కువ శారీరకంగా మానసికంగా చికాకులు పడలేను, శక్తి లేదు. ఈ కొట్లాట వల్ల చాలా విసుగు చెందినాను. ఒక ప్రక్క ఆయన వ్యాపారం కూడా సరిగ్గా నడవటం లేదు. ఇంకో ప్రక్కన నాకు పుట్టబోయేది పాపా బాబా అనే ప్రశ్న వల్ల గొడవ నడుస్తుంది. వారు కూడా ఏం చెప్పే స్థితిలో లేకపోవడం వల్ల అన్నీ చూస్తూ ఊరుకుంటున్నారు. అందుచేతన నేను మా అమ్మ ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. మన ప్రక్కింటావిడ కూడా ఈ గొడవ చూసి అదే సలహా ఇచ్చింది. కానీ మీతో మాట్లాడి మీ సలహాను కూడా తీసుకుందామని ఆగాను. నేనేం చేయమంటావు వదినా, నా తప్పేమన్నా ఉందా ఇందులో? నాకు సహనశక్తి లేకుండా పోయింది. నన్నెందుకు అందరూ విసిగిస్తున్నారు? పూర్తి వృత్తాంతం విని కొద్ది నిమిషాలు మౌనంగా ఉండిపోయినాను. లేచి టీ కప్పు పోసి తీసుకొచ్చి ఆమెకు ఒక కప్పు అందచేసి నేను ఒకటి తీసుకుని కూర్చున్నాను. ఆమెతో ఇలా మాటలు కొనసాగించాను. చూడమ్మా, ఇంటికి తీర్చిదిద్దాలన్నా పాడు చేయాలన్నా స్త్రీ యొక్క పాత్ర అతి ముఖ్యమైనది. తొందరలో ఏది పొరపాటు నిర్ణయం తీసుకోకూడదు. అటువంటి జీవితం బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే మీ పాప భవిష్యత్తు కూడా దెబ్బతింటుంది. నా మాట వింటానంటే నేను ఒకటి చెప్తాను. ఆమె వింటాను. హా వదిన, మీరేం చెబితే నేను అదే చేస్తాను. మీ సలహా ప్రకారం నేను నడుచుకుంటాను. ఈరోజు ఏ వారం? బుధవారం. చాలా మంచిది. రేపు గురువారం. నేను ఒక దివ్య పూజ చెబుతాను. ఈ పూజ మనసులో పూర్తిగా విశ్వాసం పెట్టుకుని శ్రద్ధగా పూర్తి చేయి. బాబాగారి దయ వల్ల నీ కష్టాలు దూరమవుతాయి. గురువారం నాడు స్వచ్ఛమైన బట్టలు కట్టుకుని ఒక చిన్న తెల్లని అరచేతి రుమాలు పసుపు నీళ్ళ ముంచి ఆరబెట్టుకుని ఆ మీ ఇంటిలోని పూజాస్థానంలో శ్రీ బాబాగారి ధ్యానం చేస్తూ మనసులోని కోరికను చెబుతూ ఒక రూపాయి కానీ రెండు రూపాయల బిళ్ళ కానీ ఈ పసుపు బట్టలో పెట్టి ముడుపు కట్టవలెను. ఈ ముడుపును బాబాగారి శ్రీచరణంలో ఉంచి నీ మనసులో కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కోరిన కోరిక నెరవేరిన పిదప ఈ ముడుపును తీసుకుని షిరిడీకి శ్రీ సాయి దర్శనార్థం వెళ్ళగలరు. బాబాగారి దర్శనం చేసుకుని పిదప ఈ ముడుపుని దానాపెట్టెలో వేసి నమస్కరించవలెను. ఆమె తన పూజా విధానం తెలుసుకుని అత్యంత మనోబలంతో సంతోషంగా నివాసానికి వెళ్లే ముందు మనసులో సంకల్పించుకుని నా కోరిక తీర్చే కల్పతరువు శ్రీ సాయినాథ్ మహారాజ్ దర్శనార్థం కొరకు షిరిడి తప్పకుండా వెళతానని నాకు సమాధానమిచ్చి వెళ్ళిపోయినది. రెండో రోజు గురువారం సాయంత్రం ఆఫీసు నుండి వచ్చి నేనేమో ఇంటి గుమ్మంలోకి పోయి ఆమెను పిలిచాను. అంతలో ఆమె బయటకు వచ్చి, వదిన మీరు పదండి, నేను వస్తాను కొద్దిసేపు తర్వాత. ఆమె మా ఇంటికి వచ్చింది. వదిన, అద్భుతమైన చమత్కారం జరిగింది. నా జీవితంలో వసంతం వచ్చింది. మీరు చెప్పిన విధంగా ఈ రోజు గురువారం దివ్య పూజ చేసినాను. తదనంతరం నా సంసారంలో మార్పులు రావడం మొదలయ్యాయి. నా అత్తగారు ఈ రోజు డాక్టర్ వద్దకు తీసుకెళ్లారు. డాక్టర్ స్కాన్ రిపోర్ట్ చూసి ఏదో సరిగ్గా కనిపించడం లేదని మళ్ళీ స్కాన్ చేయించమని చెప్పారు. రెండోసారి తీసిన స్కాన్ రిపోర్ట్ సరిగ్గా చూడడానికి ప్రయత్నిస్తే అక్కడ ఎలక్ట్రిసిటీ ప్లగ్ లూజ్ ఉండటం వల్ల సరిగ్గా కనిపించడం లేదు. నన్ను అత్తగారు స్వయంగా డాక్టర్ గారు తన కారులో కూర్చొని పెట్టుకుని తన ఇంటికి తీసుకుని వెళ్ళినారు. స్కాన్ రిపోర్ట్ అక్కడ మరి ఒకసారి చూడడానికి ప్రయత్నించారు. రిపోర్ట్ క్లియర్గా మగపిల్లవాడని తెలిసింది. నా ఆనందానికి అంతు లేకుండా నిన్నటి స్కాన్ రిపోర్ట్ తప్పని నిరూపించి బాబాగారు నా కోరిక స్వీకరించి మాట స్పష్టపరిచినారు. కొద్ది నెలల తర్వాత ఆమెకు ఒక మగపిల్లవాడు ప్రసవించింది. పిదప ఆమె ద్వారా తన భర్త యొక్క వ్యాపారం మంచిగా నడుస్తుందని తెలిసి చాలా సంతోషం కలిగింది. అంతేకాకుండా శీఘ్రకాలంలో ఒక కారు కూడా కొనుక్కున్నారు. ప్రస్తుతం ఇద్దరు పిల్లలతో వారు సుఖం జీవనం సాగిస్తున్నారు. బాబాగారు నా పరువు కాపాడారు. నా ప్రక్కింటావిడి జీవితాన్ని సరిదిద్దారు. వారి కోరిక ప్రకారం వంశోద్ధారకుడు ప్రసాదించారు. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మొదటి అధ్యాయం సమాప్తం. రెండో అధ్యాయం. మద్యపానం వదిలెను. శకుంతలాబాయి నా ఇంట్లో మరియు రెండు మూడు ఇళ్లలో పనిచేసుకుని తన జీవితం గడిపేది. తనకు పెండ్లిడికొచ్చిన కుమార్తె ఉన్నది. తనతో పాటు ఇళ్లలోని పనిచేయడానికి తోడుగా తన కుమార్తెను కూడా తీసుకుని వస్తుండేది. తన భర్త మద్యపానం చాలా చేసేవాడు. ఎలక్ట్రిక్ వైరింగ్ పని తెలిసినవాడు. కానీ పని చేయడానికి వెళ్ళేవాడు కాదు. చాలా గొడవ మనిషి. ఏ రోజైనా కొంత సంపాదన సంపాదించుకు వస్తే త్రాగడానికి ఖర్చు చేసేవాడు. ఇంట్లో ఒక నయా పైసా ఇచ్చేవాడు కాదు. నా ఇంట్లో రోజు ప్రొద్దున సాయంత్రం శ్రీ సాయికి పూజా హారతి చేయటం చూసి ఆమె మనసులో ఆశ కలిగింది. తన దుఃఖం నాతో చెప్పుకుంటే తీరుతుందని నా వద్దకు వచ్చి తన బాధ చెప్పుకుంది. నేను శ్రీ సాయి దివ్య పూజ గురించి శకుంతలకు వివరంగా చెప్పి తన భర్తను ఒక ఆదివారం నాడు మా ఇంట్లోకి శ్రీ సాయి దర్బార్లోకి బాబాగారి శ్రీచరణ నమస్కారం చేయించి విభూతి తీసుకుని వెళ్ళమన్నాను. ఆమె అదే విధంగా చేసింది. ఆదివారం నాడు తన భర్తతో కలిసి వచ్చి దివ్య పూజ చేయడం కొరకు సంకల్పం చేసుకుని బాబాగారిని నమస్కరించి విభూతి పెట్టుకుని వెళ్ళింది. కొద్ది రోజుల తర్వాత ఆమె భర్త మద్యపానం చేయటం మానేశాడు. తన పని మొదలుపెట్టి వచ్చిన డబ్బంతా శకుంతల చేతిలో పెట్టినాడు. అంతేకాకుండా తన కుమార్తె వివాహం కొరకు డబ్బులు దాచడం మొదలుపెట్టాడు. కొద్ది నెలల తర్వాత ఆ క్షణం వచ్చింది. శకుంతల కోరిన విధంగా వాళ్ళ అమ్మాయి వివాహం సంతోషంగా జరిపించారు. ఇప్పుడు శకుంతల బాబా గారికి అనన్య భక్తురాలు. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అధ్యయనం మూడు. రెండుసార్లు మొదటి గురువారం నాడే నాకు కోరిక తీరింది. నా పేరు సంధ్యా యాదవ్. హెచ్ఐజీ ఇండోర్లో హాస్టల్ నడిపిస్తాను. మా నాన్నగారు శ్రీ సాయిబాబా గారి పరమ భక్తులు. నా చెల్లి ఇండోర్లోని బాణానగర్ దగ్గరలో బాణానగర్లో ఉంటుంది. ఆమె కూడా బాబా గారిని పూజిస్తూ ఒకరోజు ఆమెకు నా చెల్లెలు ఇండోర్లోని దగ్గర బాణానగర్లో ఉంటుంది. ఆమె కూడా బాబా గారిని పూజిస్తూ ఒకరోజు ఆమె నాకు ఫోన్ చేసింది. అక్క, ఇండోర్లోని అనూప్ నగర్లో ఉండే శ్రీమతి పద్మావతి గారింట్లో బాబాగారి దర్బారు ఉంది. అక్కడ నుంచి శ్రీ సాయి దివ్య పూజ కొన్ని పుస్తకాలు నాకు పంపించు. నేను శ్రీమతి పద్మావతి ఇంటికి వెళ్ళి శ్రీ సాయి దర్బారుకు వెళ్ళినాను. అక్కడి నుంచి కొన్ని సాయి దివ్య పూజ పుస్తకాలు తీసుకుని బాణానగర్లో ఉండే నా చెల్లెలకు పంపించాను. అందు నుండి ఒక పుస్తకం నా గురించి ఉంచుకున్నాను. నేను కూడా శ్రీ సాయి దివ్య పూజ ఐదు గురువారాలు మొక్కుకుని విధిపూర్వకంగా పూజ చేయడం ప్రారంభించాను. ప్రతి గురువారం అనూప్ నగర్లో ఉండే శ్రీ సాయి దర్బారుకు వెళ్తుంటాను. నాకు మొదటి గురువారం నాడే శ్రీ సాయి దివ్య పూజ ఫలించింది. నా భర్తకు కొంత ధనం వ్యాపార రీత్యా చాలా రోజుల నుండి దక్కకుండా ఉండేది. మొట్టమొదటి గురువారం నాడే నా ధనం నాకు అప్రయాసంగా ప్రాప్తమైంది. నాకు చాలా ఆనందంతో పాటు ఆశ్చర్యం కలిగింది. నా చిన్న కూతురు ఈసా మహారాష్ట్రలో చదువుతుంది. రాత్రిపూట ఒకనాడు ఎనిమిది గంటలకు చాలా గాబరాగా నాకు ఫోన్ చేసింది. రేపు నా రెండో సెమిస్టర్ ఫలితాలు వస్తున్నాయి. ఇక్కడ అందరూ చెప్తున్నారు సెవెంటీన్ పర్సెంట్ మాత్రమే ఫలితాలు వచ్చాయని. నాకు చాలా భయంగా ఉంది. నేను పాస్ అవ్వాలని భగవంతుని ప్రార్థించు. నేను ఈశాకు ధైర్యం చెప్పినాను. ఈ రోజు బుధవారం. ఆ మర్నాడు నా మొదటి మొక్కు ఐదు గురువారాలు సంపూర్ణమవుతున్నాయి. బాబాగారిని వేడుకొని ఈశా గురించి ఐదు గురువారాలు మొక్కుకుని సంకల్పించుకున్నాను. రెండో రోజు గురువారం మధ్యాహ్నం నాలుగు గంటలకు ఈశా ఫోన్ చేసింది. చాలా సంతోషంగా తన పాసైన విషయం చెప్పింది. ఈ విధంగా నా రెండు కోరికలు మొదటి గురువారం నాడే తీరినవి. నేను మొక్కుకున్న ప్రకారం ఐదు గురువారాలు యథావిధిగా శ్రీ సాయి దివ్య పూజ చేసినాను. బాబాగారికి కృతజ్ఞతలు తెలుపుకున్నాను. శ్రీ ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అధ్యయనం మూడు సమాప్తం.
అధ్యయనం నాలుగు. సొంత ఇల్లు కొనాలి అనే ఆశ. నా పేరు వందన్రావు బాల్గంజే. మందసర్లో నివసిస్తున్నాను. ఒక ఇల్లు అద్దెకు తీసుకుని ఉంటున్నాను. ప్రతి ఒక్కరికి వారి వారి జీవితంలో సొంత ఇల్లు ఒక ఇల్లు ఉండాలని కలలు కనే హక్కు ఉంటుంది. అలాగే నేను కూడా నా జీవిత ధ్యేయంగా భావించేదాన్ని. ఎప్పటికైనా ఒక సొంత ఇల్లు ఉండాలని, నేను అద్దెకు ఉండే ఇల్లే కొనుక్కోవాలని మనసారా ఆశపడ్డాను. కానీ నా ఆర్థిక స్థితి సరిగ్గా లేకపోవటం వలన నా ఆశ ఫలించలేదు. మందసర్ ఫారెస్ట్ కాలనీలో శ్రీ సాయిబాబా గారి మందిరం ఉంది. నేను ఆ మందిరానికి తరచూ వెళ్తుంటాను. అక్కడ ఒక శ్రీ సాయి భక్తుడు అనిల్ తివారీ గారితో పరిచయం కలిగింది. మాటల్లో ఆయనతో నా ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకపోవటం గురించి, నా సొంత ఇంటి ఆశ నెరవేరకపోవటం గురించి చెప్పాను. తివారీ గారు షిరిడీ నుంచి తీసుకొచ్చిన శ్రీ సాయిబాబా గారి ఒక చిన్న ప్రతిమతో పాటు శ్రీ సాయి దివ్య పూజ పుస్తకం ఇచ్చినారు. ఈ పుస్తకంలో ఇచ్చిన ప్రకారం పూజ చేస్తే బాబాగారు నీ కోరిక తప్పక తీరుస్తారని చెప్పినారు. నేను వెంటనే ఏడు గురువారాలు పూజ చేస్తానని సంకల్పించుకున్నాను. పూజ ఆరంభించాను. రెండు మూడు వారాల తర్వాత మళ్ళీ గుళ్ళో తివారీ గారు కలవగలిగినారు. తివారీ గారు నాతో ఇలా అన్నారు, దివ్య పూజ మొదలు పెట్టారా లేదా అని. నేను ఆయనతో నిరాశగా ఇలా అన్నాను, దివ్య పూజ ఆరంభించినాను కానీ నాకెందుకో అనిపిస్తుంది నా కోరిక నెరవేరదని. తివారీ గారు ఆశ్చర్యంగా మళ్ళీ నన్ను అడిగినారు, మీరు పూజ ఏ విధంగా చేస్తున్నారని. నేను ఇలా జవాబు ఇచ్చాను, పుస్తకం రాసిన ప్రకారం పూజ చేస్తున్నాను కానీ నూట ఎనిమిది నామాలు మాత్రం చదవట్లేదు అని. వెంటనే తివారీ గారు నాతో ఇలా అన్నారు, అష్టోత్తర శతనామావళి చదువుతూ పూలు కానీ పూలు రేకులు కానీ బాబాగారిపై వేస్తూ పూజ చేయాలి. మీరు ఇలా చేసినచో మీ కోరిక తప్పకుండా బాబాగారు తీరుస్తారు. ఆయన చెప్పిన విధంగా రెండోసారి మొదలుపెట్టాను. ఏడు గురువారాలు పూజ చేశాను. ఏడో గురువారం రాగానే పరిస్థితులు అన్నీ అనుకూలంగా మారిపోయాయి. నా అవసరం ధనం కుదిరింది. ఏ ఇంట్లో అద్దెకుంటున్నానో అదే ఇల్లు నా పేరున ఏడో గురువారం రిజిస్టర్ అయింది. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నాలుగో అధ్యాయం సమాప్తం. అధ్యాయం ఐదు. ఉద్యోగం దొరికింది. నా పేరు సమన్ ఆస్. నేను మనోరామ్ గంజ్ ఇండోర్లో ఉంటాను. నా కొడుకు గురావ్ ఆస్థాన్ ఉజ్జయిని నుండి ఎంబీఏ చేస్తున్నాడు. ఈ మధ్య ఐపీఎస్ కాలేజ్ ద్వారా క్యాంపస్ సెలక్షన్లో ఐసిఐసిఐ బ్యాంక్ మేనేజర్గా పదవి గురించి ఎనిమిది మంది తీసుకున్నారు. అందులో గురవ్ ఆస్థాన్ కూడా ఉన్నాడు. నాకు చాలా సంతోషం కలిగింది. అతని అపాయింట్మెంట్ లెటర్ గురించి ఎదురు చూస్తున్నాము. ఆరు నెలలు దాటిపోయింది. మిగతా ఏడు మందికి ఆర్డర్ దొరికింది కానీ గురువుకు మాత్రం ఎందుకో లెటర్ రాలేదు. చాలా బాధపడుతూ ఉండేవాడు. కొద్ది రోజుల తర్వాత ఆశ వదులుకున్నాడు. నేను గురవుకు ధైర్యం చెబుతుండేదాన్ని. బాబా పట్ల విశ్వాసం ఉంచమని చెబుతుండేదాన్ని. ఒకరోజు శ్రీ సాయి దివ్య పూజ గురించి గురవుకు చెప్పి ఐదు గురువారాలు సంకల్పం చేసుకోమన్నాను. గురవ్ అదేవిధంగా ఐదు గురువారాలు మొక్కుకుని దివ్య పూజ ఆరంభించినాడు. నాలుగు గురువారాలు అయినవి. పదమూడవ తేదీ డిసెంబర్ రెండు వేల ఐదు నాడు గురవుకు అపాయింట్మెంట్ లెటర్ వచ్చింది. ఐదో గురువారం పూర్తి అయ్యే ముందు గురవుకు కోరిక తీరింది. నా పేరు స్మితా పూజారి. నేను మాల్వెంట్ ప్రేడ్ విజయనగర్ ఇండోర్లో ఉంటాను. నేను నా తమ్ముని గురించి, అతని ఉద్యోగం గురించి పదకొండు గురువారాలు సంకల్పించుకున్నాను. శ్రీ సాయి దివ్య పూజ ఆరంభించినాను. పదవ గురువారం నాడు నా కోరిక తీరింది. పదకొండవ గురువారం నాడు యథావిధిగా ఉద్యాపన చేసి షిరిడీకి వెళ్ళి మొక్కు చెల్లించుకున్నాను. నా పేరు స్మితారావు. నేను వైభవ్ నగర్ ఇండోర్లో ఉంటాను. నాకు శ్రీ సాయి దివ్య పూజ గురించి తెలియగానే నా ఉద్యోగం గురించి ఐదు గురువారాలు మొక్కుకుని రెండో గురువారం నాకు ఉద్యోగం దొరికింది. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఐదో అధ్యాయం సంపూర్ణం. అధ్యాయం ఆరు, వివాహం నిశ్చయమైనది. నా పేరు శకుంతల సిన్వే, ఎంఐజీ ఇండోర్లో ఉంటాను. నా పుత్రుడు నీరజ్ కుమార్ యొక్క వివాహం ఎన్నో సంబంధాలు చూశాను, కానీ ఎక్కడా కుదరలేదు. చాలా కాలంగా ఈ విషయం బాధ కలుగుతూ ఉండేది. శ్రీ సాయి దివ్య పూజ గురించి తెలిసి పదకొండు గురువారాలు మొక్కుకొని పూజ ఆరంభించాను. ప్రతి గురువారం నాడు యథావిధిగా విధిపూర్వకంగా దివ్య పూజ చేయడం మొదలుపెట్టినాను. బాబాగారి కృప వల్ల శ్రీ సాయి దివ్య పూజ ఫలించింది. ఏడో గురువారం ఒక యోగ్యురాలైన కన్యతో నా పుత్రుని వివాహం సంబంధం కుదిరింది. ఇప్పుడు అతనికి శీఘ్రంగా కళ్యాణం జరిగింది. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అధ్యాయం ఆరు సమాప్తం. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. హారతి సాయి బాబా సుఖదత్తార జీవ చరణం రజతాలి గ్యవదస విసావ భక్తా విసావ హారతి సాయి బాబా. జాలునియానంగ స్వస్వరూపి రహే దంగ మమోక్ష జనదాగి నిజ డోలాసిరంగ డోలాసిరంగ హారతి సాయి బాబా. జయ మణి జై సబావ తయ తైసానుభావ దాదిసి దయగాన ఐసి తుజీ హిమావ తుజీ హిమావ హారతి సాయి బాబా. తుమచే నమర్యాద హరే సంస్కృతి వ్రత అగాధ తవ కరణి మార్గ దవిసియనాద దవిసియనాద హారతి సాయి బాబా. కలియుగావతార సగుణ పరబ్రహ్మచార అవతీర్ణ జాలాసే స్వామి దత్త దిగంబర్ సాయి దిగంబర్ హారతి సాయి బాబా. दिवसा गुरुवारी भक्त करीती वारी प्रभुपद पहवाय भवभय निवारी निवारी హారతి సాయి బాబా. మాయ నిద్ర టేవా చమ చరణ చరణ సేవ మాగణి చియాత తుమ్మ దేవాదిదేవ దేవాదిదేవ హారతి సాయి బాబా. ఇచ్చితా దిన చాత నిర్మల తోయ నిజ సుఖ పాజవే మధువాయి సంబుళ పూలి బాక అపూలి బాక హారతి సాయి బాబా. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
ఈ దివ్య పూజని ఈ విధంగా మీరు కూడా చేసుకొని మీ కోరికలను బాబా వారికి చెప్పుకోండి. ఇట్లే నెరవేరుతాయి. అనుకున్న అన్ని వారాల లోపలే మీ కోరికలు తీరుస్తారు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.